కేంద్ర బడ్జెట్పై కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల స్పందించారు. బీజేపీ ప్రవేశపెట్టిన బడ్జెట్ ఎన్నికల మేనిఫెస్టోలాగా ఉందన్నారు. ఇక బడ్జెట్లో ఏపీకి అన్యాయం జరిగిందన్నారు. ఏపీకి దాదాపు పన్నెండు లక్షల కోట్లు కావాల్సి ఉంది. కానీ బాబు అడిగింది కేవలం లక్ష కోట్లు మాత్రమే అని విమర్శించారు. ఐదేళ్లకు ఐదు లక్షల కోట్లు ఎలా సరిపోతాయో తెలియదన్నారు. బడ్జెట్లో కేవలం రాజధానికి నిధులిస్తామని చెప్పారని ఆరోపించారు.
నాలుగు అంశాలు మాత్రమే మాట్లాడు మాట్లాడారు ఆంధ్ర రాష్ట్రం గురించి. వీటిల్లో బడ్జెట్ ప్రవేశపెట్టక ముందు చంద్రబాబు గారు లక్ష కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరము మాకు అవసరం ఉంటుంది వివిధ ప్రాజెక్టులకి అని చెప్పారు. అసలు చంద్రబాబు గారు ఆ లక్ష కోట్లు అన్న ఫిగర్కి ఎలా వచ్చారో మాకైతే అర్థం కాలేదు. Because Andhra రాష్ట్రం ఏర్పడిన రోజున విభజన చట్టంలో ఉన్న అన్ని హామీలను ఆర్థికంగా లెక్కేస్తే, వాల్యూ కడితే కనీసం పన్నెండు లక్షల కోట్ల నుంచి పదహైదు లక్షల కోట్ల వరకు విలువ చేస్తుంది. కానీ చంద్రబాబు గారు ఇవేవీ పట్టించుకోకుండా లక్ష కోట్లు ఐదు సంవత్సరాలకు ఐదు లక్షల కోట్లు అని వాల్యూ కట్టినట్టుంది. చంద్రబాబు గారేమో లక్ష కోట్లకు అడిగారట. ఈరోజు బీజేపీ నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్లో అయితే రాజధానికి కేవలం పదహైదు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నాము అని తెలిపారు. BJP party.